Hello, welcome back to my channel. శ్రావణ మాసం మహిళలకు ఎంత ఇష్టమైనదో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ మాసంలో పూజలు, వ్రతాలు అంటూ బిజీ బిజీగా ఉంటారు. శ్రావణ మాసంలో మంగళవారాలకు కూడా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మహిళలు తమ సౌభాగ్యం కోసం మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. అయితే ఈ వ్రతం చేశాక వాయినం ఇచ్చేటప్పుడు పసుపు, కుంకుమ ఇవ్వరంట. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలోని నాలుగు మంగళవారాలు మహిళలు మంగళగౌరి వ్రతాలు చేస్తారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల తమ ఐదవతనం కలకాలం నిలుస్తుందని భావిస్తారు. అందుకే శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన మహిళలు ఎక్కువగా మంగళగౌరి వ్రతం చేస్తారు. భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని పూజిస్తారు. వివాహమైన సంవత్సరం నుంచే ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకుంటారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టినింట్లో, తర్వాత నాలుగు సంవత్సరాలు అత్తారింట్లో ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఈ వ్రతం చేయడం వల్ల భోగభాగ్యాలే కాకుండా దీర్ఘ సుమంగళిగా ఉంటారని భావిస్తారు. వ్రత వాయనం ఎవరికి ఇవ్వాలి? పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశారని ప్రతీతి. అందుకే మంగళగౌరిని వ్రతం చేస్తే ఆ మాత ఆశీస్సులు దక్కుతాయని భక్తులు నమ్ముతారు. తొలిసారిగా నోము చేసేవారు వారి పక్కన తల్లిని ఉంచుకొని పూజ చేస్తే మంచిది. అలాగే తొలి వాయనాన్ని తల్లికి ఇస్తే ఇంకా మంచిది. తల్లి లేని పక్షంలో అత్తకి కానీ ఇతర ముత్తైదులకు కానీ వాయనం ఇస్తారు.